ఇప్పుడు మనం వేంసూర్ మండలంలోని ఆఫ్ టైప్ మొక్క బాధితుల ఫామ్ ఆయిల్ ఫీల్డ్లో అయితే ఉన్నాము, సైంటిస్టులతో సహా. ఈ మూడో టెస్ట్ ఏ విధంగా చేశారో ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి వీళ్ళు ఏదైతే రిబ్బన్ కట్టి ఆఫ్ టైప్ మొక్కలుగా గుర్తించి రైతులు చూపెట్టారో వాటి ఏదైతే ఇగుర్లు ఉంటాయి కదా, ఇగురు అంటాం కదా మన కొస, ఏదైతే లేత విగుర్లు, లేతగా అప్పుడే వచ్చే విగుర్లు ఏవైతే ఉన్నాయో దాని నుండి వీళ్ళు శాంపులు సేకరించడం జరిగిందనమాట. దానిలో ఏమొస్తుందంటే దాదాపుగా ఆ చెట్టు పోలికలు కూడా దాంట్లో కనపడే అవకాశం ఉంటుంది. దాని జన్యు పరంగా ఎలాంటిది అనేది కూడా మనకి దాంట్లో కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం ఏ ఫెర్టిలైజర్స్ వేసాము దాంట్లో అవశేషాలు కూడా కనిపిస్తాయి అన్నమాట. మనం వేసిన ఫెర్టిలైజర్స్ కూడా దాంట్లో ఏ అవశేషాలు ఉన్నాయనేది కూడా ఆ లేత విగురులో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికోసమని వాళ్ళు అది కూడా ఇది మూడో శాంపుల్ అనమాట. ఫస్ట్ ఇంకో శాంపుల్ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపెడతా. ఇది మూడో శాంపుల్. ఇది ప్రతి చెట్టు నుండి కూడా వాళ్ళు లేత ఆకులు తీసుకొని ఆ లేత ఆకుల నుంచి వాళ్ళు ఆ చెట్టు నెంబరు, తర్వాత ఆ చెట్టు నెంబర్ వేసేసి ఆ ఎవరి తోటలో ఈ మనం ఈ తీసాము శాంపుల్స్ అనేది వాళ్ళు ప్యాక్ చేసి దాని మీద నెంబరు, ఆ రైతు పేరు అవన్నీ కూడా పకడ్బందీగా దాన్ని ప్యాక్ చేయడం జరిగిందనమాట. చూసారుగా ఎలా వాళ్ళు అంటే ప్రతి చెట్టు కూడా వాళ్ళు ఈ నాలుగు అంటే ఈ మూడు ఐటమ్స్ ఏమో చెట్టు ద్వారా, ఒకటేమో సాయిల్ నుంచి వాళ్ళు సేకరించడం జరిగింది. ఇది ఈ మూడు కూడా ఒకటి నేను చెప్పాను కదా ఫస్ట్లో, ఒకటి చెట్టు పోలికలు ఎలా ఉన్నాయో చూసి అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఇంకొకటి వాళ్ళు ఆ కాయ గింజ ఎలా ఉంది, తర్వాత ఎండిపోయిన గెలలు ఎందుకు ఎండిపోయినాయి, అలాంటివన్నీ కొన్ని సేకరించడం జరిగింది శాంపుల్స్. ఈ థర్డ్ వచ్చేసి మనం ఈ లేత ఆకులు ద్వారా వీళ్ళు శాంపుల్స్ తీసి ఈ టెస్టింగ్ చేయబోతా ఉన్నారు. ఈ త్వరలో మనకి ఆ రిపోర్టు వస్తుందనేది మనం ఆశిద్దాము. దాదాపుగా నాకు తెలిసి అయితే ఒక 1 మంత్ 2 మంత్లో మనకైతే ఏదో ఒక రిపోర్ట్ వచ్చేసి ఈ ఆఫ్ టైప్ బాధితులకు ఒక మంచి రోజైతే వస్తుందేమో అని నాకు అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ శాంపుల్స్ అంటే మనం ఒక రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడ ఫీల్డ్లో మనం విజిట్ చేయటం, చాలా ఫీల్డ్లో మనకు వాళ్ళతో పాటు మనం విజిట్ చేయటం జరిగింది. అంటే వాళ్ళు తీసిన శాంపులు, వాళ్ళు తీసిన విధానము దాదాపుగా చాలా మట్టికి పకడ్బందీగా, అంటే ఎక్కడ కూడా వేరే మనం అనుమానించడానికి ఆస్కారం లేకోకుండా కూడా వాళ్ళు పకడ్బందీగా సైంటిస్టులు అయితే వాళ్ళు శాంపుల్స్ అయితే తీయటం జరిగింది. కాకపోతే ఈ శాంపుల్స్ మనకి త్వరలో ఒక రిపోర్ట్ అయితే రాబోతుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చేసి ఏ చెట్టు దానికి ఏ పోలికలు ఉన్నాయి, అది ఎందువల్ల కాయలేదు అనేది ఒక రిపోర్ట్ అయితే వస్తుంది. దాంతోపాటు మనం నష్టపరిహారానికి మనకు ఆ రిపోర్ట్ ఆధారంగానే మనం నష్టపరిహారానికి వెళ్ళటానికి మనకు ఒక ఆస్కారం ఉంటుంది. అది కంపెనీ మీదనా, లేకపోతే కోర్టు ద్వారానా, లేకపోతే వాళ్ళ కంపెనీ వాళ్ళతో మాట్లాడా, ఏదో ఒకటైతే మనకైతే పరిష్కారం ఈ రిపోర్టు వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఏదో ఒక పరిష్కారం అయితే ఈ ఆఫ్ టైప్ బాధితులకు దొరికే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఈ రిపోర్టు రానంత వరకు కూడా మనకి ఎలాంటి పరిష్కారం అయితే ఆ ఫామ్ ఆయిల్ రైతులకైతే దొరికే అవకాశం లేదు. అందుకనే మనకి త్వరగా ఈ రిపోర్టు వస్తే మనము దీని మీద మనం ఫామ్ ఆయిల్ రైతులు కూడా కొట్లాడటానికి ఒక ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా ఈ ఆఫ్ టైప్ బాధితులు కూడా దాదాపు 38 మంది 32 మంది శాంపుల్ తీశారు. ఈ రైతులు కూడా ఆ శాంపుల్స్ కోసమే వెయిటింగ్ చేస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ శాంపిల్ వస్తుందా అనేది ఈ రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ శాంపుల్ వచ్చిన తర్వాత ఇంకా మరికొంతమంది రైతులు ఇప్పుడిప్పుడు ఆల్రెడీ మళ్ళీ కొత్తగా మా దాంట్లో ఉన్నాయని చాలామంది అప్లికేషన్ పెట్టారనమాట. మేజర్గా జరిగినవి అయితే ఈ ఫామ్ ఆయిల్ ఇప్పుడు చూసిన ఫామ్ ఆయిల్లో ఇంకో కొంతమంది కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆఫ్ టైపు మొక్కలు అనేది చాలామందికి తెలియదు. ఇది కాస్త ఏమో ఇంకొక సంవత్సరం వెయిట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు తప్ప ఇది ఆఫ్ టైపు మొక్కలని మాత్రం చాలామందికి 99% చాలామంది రైతులు తెలియక వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఉండిపోయినారన్నమాట. ఇప్పుడు కొంచెం అవేర్నెస్ వచ్చింది కాబట్టి దాదాపు 7-8 సంవత్సరాలైన రైతులు కూడా ఈ ఫామ్ ఆయిల్లో కాయట్లేదు, ఇది ఏదో జరుగుతుంది, ఏదో లోపం ఉంది అనే ఆలోచనకి ఇప్పుడు వచ్చారనమాట. దీనివల్ల ఇంకా కొంతమంది కూడా మా ఫామ్ ఆయిల్లో కూడా ఉన్నాయనేది ఒక కంప్లైంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఫస్ట్ అయితే ఈ రిపోర్ట్ వచ్చేంత వరకు అయితే మనం వెయిట్ చేయాలి. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ఏదైనా స్టెప్పు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫామ్ ఆయిల్ మొక్కల్లో ఏం జరిగింది గత 4-5 ఇయర్స్లో దాదాపు అంటే 1990 నుంచి 22 మటుకి ఆ టైంలో ఏం జరిగింది, ఈ మొక్కలు ఇలా ఎందుకు వచ్చినాయి అనే దాని మీదనే ఇప్పుడు ఎక్కువ మన ఆఫ్ టైప్ మొక్కల బాధిత రైతులైతే దృష్టి పెట్టారన్నమాట. ఈ ఆఫ్ టైప్ మొక్కల బాధితులకైతే ఈ రిపోర్ట్లో కనుక ఇవి ఫామ్ ఆయిల్ కాయదు అని వస్తే వీటిని ఏం చేయాలనేది వాళ్ళ మదిలో మెదులుతున్న ప్రశ్న అనమాట. అసలు ఈ ఫామ్ ఆయిల్ ఏం చేయాలా, దీనికి ఆల్టర్నేట్ ఏంటి అనేది కూడా వాళ్ళు అయోమయంలో ఉన్నారన్నమాట. చాలామంది ఫామ్ ఆయిల్ వేసిన రైతులు ఎకరాలకు ఎకరాలు దాదాపు ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు అట్లా వేసిన రైతుల్లో కూడా ఈ ఆఫ్ టైప్ మొక్కలు చాలా ఆందోళన అయితే కలిగిస్తున్నమాట వాస్తవం.